V news Telangana news కి స్వాగతం. హయత్ నగర్ లోని నారాయణ రెసిడెన్షియల్ స్కూల్లో ఏడవ తరగతి విద్యార్థి లోహితక్ష్య రెడ్డి అనే విద్యార్థి రాత్రి ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. విద్యార్థి స్వస్థలం వనపర్తి జిల్లా. ఫిజిక్స్ ఉపాధ్యాయుడు క్లాస్ రూమ్ లో క్లాస్ లీడర్తో కొట్టించడం, ఉపాధ్యాయుడు వేధింపులు చేయడం వల్లనే విద్యార్థి మృతి చెందాడని బంధువులు ఆరోపిస్తున్నారు. విద్యార్థి మృతి చెందిన విషయం పోలీసు వారు చెప్తే కానీ తెలియలేదని, ఇప్పటికి కూడా యాజమాన్యం ఏం జరిగిందో చెప్పట్లేదని కుటుంబ సభ్యులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు.
డిస్టర్బెన్స్ చేస్తారు కదా సార్, మేము ఏం చేస్తున్నాం ఇంకా మీకు?
అదే చెప్పాలి రాని మన ఏవో ఎవరో ఇంకా ఎంతసేపు చూస్తా, ఇంకొంచెంసేపు చూసి ఇంకా ఏం చేస్తాం మరి? చూద్దాం రెండు రోజులైనా సార్ ఏమైనా వస్తుందా సార్? ఎప్పుడు సార్ ఇంకెప్పుడు వస్తారు నాకు అర్థం కాలే. ఇంకా ఇంకా వస్తాడు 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 అనుకుంటే ఏడికెళ్ళి వస్తున్నాడు.
ఏం జరిగింది?
బాబు ఆత్మహత్య చేసుకున్నాడు సార్. ఆత్మహత్య ఆత్మహత్య తెలియదు. నిన్న సెవెన్ థర్టీకి ఫోన్ చేసి మాట్లాడాడు. ఆ తర్వాత పదకొండున్నరకు సిఐ గారు ఫోన్ చేసి బాబు చనిపోయాడు, డెత్ అని చెప్పాడు సార్. ఆ మధ్యలో వీళ్ళు ఏం చేశారో ఏందో తెలియదు. స్కూల్ యాజమాన్యం మాకు సంబంధం లేనట్టుగా వ్యవహరించి అసలు ఇంటిమేషన్ కూడా లేకుండా ఉంది సార్. మాకు లెవెన్ థర్టీ సిఐ గారు చెప్తే మాత్రం ఇంటిమేషన్ ఉంది సార్. మేము లక్షల లక్షల ఫీజులు కట్టి వీళ్ళకి బాబును అప్పయకపోతే శివం చేసి పంపించారు సార్, ఇంటికి పంపిస్తున్నారు. మేము మా గోడు ఎవరికి చెప్పుకోవాలి సార్? ఒక స్కూలు మంచి చదువు చదువుకోవాలని బాబును లక్షలు పెట్టి కాయ కష్టం చేసి పంపిస్తే వీళ్ళకి అప్పగించింది చంపడానికా సార్? నారాయణ బ్రాంచ్కి ఎంతవరకు కరెక్ట్ సార్ ఇది?
ఏమంటారు స్కూల్?
మాలాంటి మాలాంటి మా పిల్లోనికి పట్టిన గతి ఇంకో పిల్లోని కూడా పట్టొద్దని సార్. దీని విషయంలో హండ్రెడ్ పర్సెంట్ చర్య తీసుకోవాలని నేను ఒక తండ్రిగా నేను చెప్తున్నా సార్.
అంటే ఆ అబ్బాయి స్కూల్ వాళ్ళ మీద ఏమన్నా కంప్లైంట్ ఇచ్చి ఇంతకుముందుకు ఏమన్నా?
సార్
అబ్బాయి స్కూల్ వాళ్ళ మీద ఏమన్నా కంప్లైంట్ ఇచ్చాడు ఇంతకుముందుకు?
అంటే కొంచెం ఇబ్బందిగా ఉందంటే ఫిజిక్స్ లెక్చరర్ కొంచెం టార్చర్ చేస్తున్నాడు, లీడర్స్ పెట్టారు, లీడర్స్ తోటి కొంచెం లేబిల్లో పెట్టిస్తున్నారు అది అంటే నువ్వు వచ్చి యజమాన్యంతో మాట్లాడి మాట్లాడిపోయినాం సార్. టూ టైమ్స్ వచ్చి మాట్లాడినాం సార్. ఇక్కడ నుంచి బ్రాంచ్ చేంజ్ చేసుకుంటే బ్రాంచ్ బాగలేదు అసలు ఏం పట్టించుకోవట్లేదు అని చెప్పేసి పిండి పుల్లారెడ్డికి ఎల్బీ నగర్ చేంజ్ చేద్దాము డెస్కార్స్ అని చెప్పి కూడా అనుకున్నాం సార్. మా దానికి అసలు మమ్మల్ని కలిసే ప్రయత్నం మేము కలిసానికి వస్తే పొద్దుగాలు వస్తే నువ్వు సాయంత్రం వరకు కూడా ప్రిన్సిపల్ మాకు కలిసే అవకాశం కూడా ఇవ్వలేదు సార్ కలవడానికి. ఇంత దారుణమా సార్? మేము లక్షల లక్షల ఫీజులు కట్టి దేనికోసం సార్ మేము అసలు ఇక్కడ అడ్మిషన్ అక్కడ వాళ్ళ బ్రాంచ్కి చేంజ్ చేసుకుందాం అంటే ప్రిన్సిపాల్ కూడా దొరకలేదు సార్.
అడ్మిషన్ అక్కడ చేంజ్ చేసుకుందామంటే ఇవ్వలేదు.
మేము చూసుకుంటాం మేము చూసుకుంటాం అంతే సార్.
రాత్రి నిన్న సాయంకాలం అబ్బాయి డిన్నర్ చేసి.